హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంకా ఈ మాట అయితే దాదాపుగా ఒక రెండు నెలలుగా వచ్చింది. నేను ఇంకా లండన్ నుంచి వచ్చాను, కానీ ఒక్క వీడియో కూడా వీడియోస్ అయితే చేస్తూ వెళ్తున్నాను. కానీ ఈ వీడియో చేసేటప్పటికైతే ఒక్క వీడియో కూడా వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. అంత కుదరకుండా పనులు బిజీ బిజీ అయిపోయినాయి అనమాట. మీకు వీడియోస్ అయితే కొంచెం లేట్గానే వస్తాయి, ఏమీ అనుకోవద్దు దయచేసి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈ రోజు కొన్ని చీరలు తెచ్చుకున్నాను. లండన్ నుంచి వచ్చిన తర్వాత కొద్ది రోజులకి వెళ్ళి తెచ్చుకున్నాను. అయితే ఆ చీరలు చూపించటం కూడా నాకు కుదరలేదు వీడియో చేయటానికి కూడా. ఇంకా బ్లౌజులు అవి కూడా కుట్టించుకొని వచ్చేసినాయి. ఇంక ఇప్పుడన్నా వీడియో చేద్దామని చేస్తున్నా అనమాట. నేను ఏం చీరలు తీసుకున్నాను ఈరోజు చూపిస్తాను, చూసేయండి. మరి ఇంకా ఏదైనా సరే వీడియో తీయటం మాత్రం చాలా తేలికే, వీడియో తీసేస్తాము. కొంతమంది కమెంట్స్ పెడుతూ ఉంటారు, ఎప్పటి వీడియో అప్పుడు పెట్టండి అండి అని. పెట్టడానికే ట్రై చేస్తాం. అదే పనులేమి బిజీ ఖాళీగా ఉంటే ఎప్పటి వీడియో అప్పుడు చేసి పెట్టేయటమే హాయి. ఎందుకంటే లేకపోతే ఆ వీడియోలు మళ్ళీ నేను చూసుకొని అవన్నీ డౌన్లోడ్ చేసుకొని ఎడిటింగ్ చేసి ఇవంతానే కష్టం అనమాట. నేను ఎప్పుడు వీడియో తీసిన వీడియో అప్పుడు చేయటమే నాకు తేలిక. కాకపోతే కుదరక చేయట్లేదు అనమాట. ఏమనుకోవద్దు. ఏ విషయమైనా సరే నేను మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి లేట్ అయినా సరే ఏ వీడియో అయినా సరే చేసి మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అది అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఒక వీడియో తీయటం అయితే తీసేస్తాము, అది తేలికే, త్వరగానే అయిపోతుంది. ఇప్పుడు ఇలా కూర్చున్నా ఇక్కడ వీడియో తీసేసాము, కానీ ఆ వీడియోని మళ్ళీ ఎడిటింగ్ చేయాలి, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడక్కడ మధ్య మధ్యలో మన ఇళ్ల మధ్యన సౌండ్లు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిన విషయమే. అవన్నీ చూసుకొని చేయాలంటేనే కొంచెం లేట్ అవుతుంది అనమాట. మౌని డెలివరీ సందర్భంగా అక్కడి నుంచి కూడా వీడియోలు అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. ఇంకొక నెల రోజులు మీకు ఈ వీడియోలు లేట్గానే వస్తాయి. ఇంకా అక్కడి నుంచి ఎప్పటి వీడియో అప్పుడే మళ్ళీ మామూలుగా వస్తూ ఉంటుంది. ఇంకా సరే, మరి ఈ రోజు ఏం చీరలు తీసుకున్నా ఏంటన్నది నేను మీకు చూపిస్తాను, చూసేయండి. ఎలా ఉన్నాయి, ఏ కలర్ బాగా నచ్చింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. సరే, ఇంక ఈరోజు మొదటగా మంచి కలర్ఫుల్ చీరతోటి స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఈ చీర వచ్చేసి పింక్ కలర్ అనమాట. ఇవి చీరల పేర్లు ఇవన్నీ అయితే నాకు సరిగా గుర్తుండదు, వింటానులే కానీ ఇంకా చెప్పాను కదా నేను ఎప్పుడు తీసుకుంటాను సుభాష్ని క్లాస్ స్టోర్స్ అని. మన వీడియోస్ కూడా ఉన్నాయి వాళ్ళ షాప్లో చేసినవి కూడా, ఎవరైనా కావాలంటే చూడండి. ఇంకా అక్కడ తీసుకున్న చీరలే అనమాట ఇవి. ఇంకా పేర్లు అవి అడుగుతానులే కానీ నాకు గుర్తుండవు అనమాట. తర్వాత తర్వాత అసలు రేట్లు కూడా గుర్తుండవు సరిగా, ఏదో ఉజ్జాయింపుగా చెప్తాను నేను మీకు రేట్లు అవి కూడా. ఇంక ఈ చీర కూడా తన దగ్గర తీసుకుంది ఇవన్నీ కూడా. ఇంకా చూడండి, మంచి పింక్ కలర్ అనమాట ఈ చీర. చీర అయితే భలే మెత్తగా బాగుందన్నమాట. ఇలా అంతా కూడా సిల్వర్ సిల్వర్ బాగా మరీ సిల్వర్ కాదు, అలాగని గోల్డ్ కాదు, రెండింటికి మధ్యన ఉన్నట్లుగా వచ్చిందనమాట దీని డిజైన్ అది కూడా. ఇంకా చూసారు కదా, పైన ఇలా చిన్న అంచు వచ్చింది. ఇంక ఇలా అంతా కూడా అడ్డంగా గీతలు గీతలుగా డిజైన్ వచ్చింది అనమాట. మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చినాయి. ఇంక ఈ చీర అయితే ఇలా ఉంటది అనమాట. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది బాగా కనిపిస్తుందా?
ఉమ్.
ఇంకా కింద అంచు వచ్చేసి కొంచెం పెద్ద అంచు అనమాట. మనకి ఏ చీరకైనా సరే పైన చిన్న అంచు వస్తుంది, కింద ఏమో కొంచెం పెద్ద అంచు వస్తుంది కదా, దీనికి కూడా అంతే. కొంచెం ఈ అంచులోనే ఇక్కడ మధ్యలో డిజైన్ లాగా వచ్చింది, పైన ఏమో ఇంతవరకు ఈ అంచు అంతవరకే వచ్చింది అనమాట.
ఈ చీర నేను దీపావళి పండుగ రోజు కట్టుకున్నాను. కట్టుకుంటే ఎలా ఉంటుందో చూడాలనుకుంటే ఆ వీడియో చూడండి.
కలర్ బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది. ఇంకా డార్క్ కలర్స్ చూస్తూ ఉంటా ఎక్కువగా, లైట్ కలర్స్ కూడా తీసుకుంటా, అంతే ఇష్టపడతా ఉంటా అనమాట. ఇదిగోండి ఈ చీరలో ఉంది కదా, ఈ చీరకు బ్లౌజ్ వచ్చేసి ఈసారి బ్లౌజులు కూడా అంతే, అన్ని కూడా నార్మల్ గా కుట్టించేసుకున్నా అనమాట. ఇంక ఇది మామూలుగా ప్లెయిన్ వచ్చింది, సేమ్ కలరే వచ్చింది, ఇందులో వేరే ఏం కాంట్రాస్ట్ కలర్స్ అలా ఏం లేవు కదా, సేమ్ కలరే బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. చీర అంతా ఎంత డిజైన్ గా కొంచెం హెవీగా కనిపిస్తుంది కాబట్టి మనకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ గా ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇలా చేతికి హ్యాండ్స్కి ఏమో ఇలా అంచులాగా వచ్చింది. ఇంక ఇది గోటేయించి కుట్టించేసుకున్నా. ఈ చీర రేట్ వచ్చేసి ఒక రెండు వేలు లోపు పడినట్టుంది. లండన్ తీసుకుని వెళ్ళిన చీరలు మాత్రం అక్కడ లండన్ వెళ్తూ కొనుక్కున్నాను, కానీ అప్పుడు చాలా బోర్ కొట్టేసింది ఆ చీరలు. ఇంకా రాగానే ఇంకా అందరికీ మా ఇంట్లో పనిచేయటానికి వచ్చిన కౌశల్యకి అలా ఇచ్చేసాను అనమాట. ముగ్గురికో ఏమో ఇచ్చేసాను చీరలన్నీ కూడా. ఇదిగోండి తర్వాత చీర వచ్చేసి లైట్ కలర్ అనమాట. ఈ చీర కొన్ని లైట్ కలర్స్ అయినా కూడా చాలా బాగుంటాయి కదా చీరలు వచ్చేసి. ఈ చీర కూడా అంతే, నాకు చాలా బాగా నచ్చింది. నాకే కాదు చూసి నా అమ్మ కూడా బాగుందన్నది, మౌని బాగుందన్నది. ఇదిగోండి ఇది ఏంటంటే లైట్ కలర్ మీద గ్రీన్ కలర్ అంత ఆకులాకులుగా అలా వచ్చిందనమాట. ఫ్లవర్స్ ఆకుల్లాగా వచ్చింది చీర అంతా కూడా. చీర అంతా ఇదే డిజైన్. కింద వచ్చేసి అంచు. ఈ చీరకు మాత్రం అంచు పైన కొంచెం చిన్నదే వచ్చిందండి. నేను పైన కూడా అదే అంచు వచ్చిందేమో అనుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం గోల్డ్, మరీ ఎక్కువ ఓవర్గా డామినేట్ చేసే అంత గోల్డ్ కాకుండా ఈ లైట్ కలర్కి ఎలా సూట్ అవుతుందో ఆ కలర్ గోల్డ్ వచ్చిందనమాట. ఇట్లా వస్తేనే బాగుంటుంది. మళ్ళీ ఒక్కొక్క చీరలకి గాడిగా ఉన్నట్టు అలాంటి గోల్డ్ మనకు నచ్చ. ఇదిగోండి దీనికి పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చింది.
గ్రీన్ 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 అని చెప్పలేము, ఇది ఒక కలర్. ఇది చెప్పాలంటే పాచి కలర్, అంత డార్క్ కాదు, గ్రీన్ అంత ఇది కాదు, అట్లా ఉంటుంది అనమాట. అందులో లైట్ కలర్, గ్రీన్ లో లైట్ కలర్ అనమాట. ఇది పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇదిగోండి చీర అంతా ఇట్లా ఉంటది. బాగుందా? ఇదిగోండి దీని మీదకు బ్లౌజ్ ఇలా వచ్చింది. మనకి ఏ గ్రీన్ అయితే అంచు వచ్చిందో అదే గ్రీన్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఇదిగోండి ఇట్లా వచ్చింది. ఇందులోనే కొంచెం లైట్ డార్క్ కలర్ గ్రీన్ గీతలు గీతలుగా ఉన్నట్టుగా ఉందన్నమాట. చేతికి హ్యాండ్స్కి మామూలుగా ఇట్లా అంచు వచ్చింది. దీనికి కూడా అంతే గోటు రౌండ్ నెక్. ఈసారి బ్లౌజులన్నీ కూడా అంతే చేయించుకున్నా. ఇదొక చీర. ఇంక ఇదిగో ఈ చీర వచ్చేసి కూడా లైట్ కలర్ అనే చెప్పాలి. ఇదేం కలర్ అంటే ఇది అటు ఉల్లి ఉల్లిపట్టు కలర్ అంటారు. ఉల్లిపట్టు కలర్ కాదు, మెరూన్ కలర్ కాదు, అందులో లైట్ అన్నమాట. మనకి మెరూన్ లో లైట్ అని చెప్పొచ్చు ఈ చీర వచ్చేసి. దీనికి ఇటు బ్లాక్ కాదు, ఇటు గ్రే కలర్ కాదు, ఆ రెండిట్లో మధ్యలో కలర్ అన్నమాట. ఆ బ్లాక్ గ్రేకి కూడా మధ్యలో లైట్ కలర్ లాగా వచ్చిందనమాట. ఈ కలర్ కి ఈ కలర్ లైట్ లాగా వచ్చిందనమాట. చిన్నది గోల్డెన్స్ వచ్చింది, మధ్యలోనేమో ఇలా సర్కిల్స్ లాగా వచ్చి ఇందులో చిన్న డిజైన్ లా వచ్చింది. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు ఈ కలర్ వచ్చింది. మనకి చీర అంతా వచ్చేసి ఇట్లా ఉంటది అనమాట. అంచు మాత్రం పైన కింద ఒకేలా వచ్చింది ఈ చీరకి. చిన్నది గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది, అంచు వచ్చింది. ఈ చీరకు రెండు ఒకేలా వచ్చాయి అంచు పైన కింద కూడా. ఇంకా ఈ పళ్ళుకేమో కొంచెం చిన్న చిన్న కుచ్చుల్లాగా ఇచ్చారు. ఈ పింక్ కలర్ చీరకు కూడా కుచ్చుల్లాగా వచ్చినాయి అన్నమాట. నాకు నచ్చక నేనే వద్దని చెప్పి ఆ కుచ్చులు కట్ చేయించేసి ఇట్లా జల్లెళ్ళు జల్లెళ్ళు వస్తున్నాయి చూడండి, అలాంటి కుచ్చులు అనమాట. అవి బాగున్నట్టు లేక నాకు నచ్చలే అవి, ఇంకా కట్ చేసేసి జిగ్జాగ్ చేసేయమన్నా. ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి ఏ కలర్ వచ్చింది, మనకి అంచు పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ వచ్చింది. ఇంకా దీనికి ఇలా గోటేసేసి కుట్టించేసుకున్నా.
ఇంకా హ్యాండ్స్కి ఇలాగే అంచు. చీర నేను ఆల్రెడీ ఒకసారి వీడియోలో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఓకే జస్ట్ అయితే బ్లౌజ్ కుట్టించేసుకున్నా. ఆ రోజు పూర్తిగా చూపించానో లేదో కూడా గుర్తులేదు. మా తమ్ముడు వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటే వాళ్ళు పెట్టారనమాట ఈ చీర. ఆ రోజు వీడియో అయితే తీసే వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన చీరని ఇంకా నాకు గుర్తులేదనమాట, అందుకే చూపిస్తున్నా మళ్ళీ ఒకసారి. ఇదిగోండి, ఇది లెమన్ ఎల్లో కలర్ అనమాట. కలర్ వచ్చేసి ఇంకా అంచేమో రత్నావళి కలర్ అంటారు కదా, అందు ఆ కలరు, దానికి సిల్వర్ లాగా వచ్చిందనమాట దాని మీద. ఇంక ఇది మధ్యలో అంతా కూడా ఇలా ఫ్లవర్స్ ఫ్లవర్స్ వచ్చింది. చీర అయితే చాలా మెత్తగా బాగుంది. ఇప్పుడు చూపించిన చీరలన్నీ కూడా మెత్తగా ఉన్నాయన్నమాట. ఇంతకు ముందు అయితే కొంచెం స్టిఫ్గా ఉండేవి, అలాంటివి కొనుక్కోవాలనిపించేది, కానీ మరీ ఓవర్ స్టిఫ్గా ఉండేవి. అలాంటివి ఇప్పుడు నచ్చట్లేదు అసలుకు. ఎంతసేపటికి చీర మెత్తగా ఉందా, లైట్గా స్టిఫ్గా ఉంటే చాలు అనమాట. అట్లుంటే బాగున్నట్టు అనిపిస్తుంది నాకు. మరి మీకేమనిపిస్తుంది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. పళ్ళు ఈ చీర ఆ రోజు క్లియర్గా తీసి చూపించున్నాను బహుశా, ఎందుకంటే బాగా అలిసిపోయినట్టుంది అనమాట. ఊరికే జస్ట్ చీర గిఫ్ట్ అలా ఇచ్చారని చూపించాను అనమాట. కింద అంచు వచ్చేసి పెద్ద అంచు వచ్చింది ఇదే. ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇది రత్నావళి కలర్కే ఇక సిల్వర్ అంచు అంచు ఎట్లయితే ఉందో, ఇది జకాట్ డిజైన్ ఏమో అంటారండి, నాకు సరిగా తెలియవు ఈ డిజైన్లు ఈ పేర్లన్నీ కూడా, తప్పుగా చెప్తే మాత్రం ఏమనుకోవద్దు. ఇదిగోండి ఇంకా అంచు ఇక హ్యాండ్స్కి ఏమో ఇట్లా అంచు వచ్చింది, మన కింద ఏ అంచు అయితే వచ్చిందో ఆ అంచు వచ్చింది రత్నావళి కలర్ లాగా. ఇంకా నెక్కులు మాత్రం చెప్పా కదా, అన్ని రౌండ్ నెక్లే. ఈసారి శ్రద్ధ కూడా పెట్టలా, ఏదో వచ్చింది ఇచ్చేసాను, అలా కుట్టండి ఇలా కుట్టండి అని కూడా చెప్పలేదు అనమాట. నీట్గా ఉండేలా కుట్టండి అంతే అని చెప్పా. ఈ చీర వచ్చేసి, ఈ చీరలన్నీ కూడా రెండు వేల నుంచి పదిహేను వందల లోపు చీరలే రేట్లు అయితే మాత్రం. ఇంక ఇది వచ్చేసి గ్రే కలర్, దీనికి మెరూన్ బార్డర్ వచ్చింది. ఈ చీర కూడా నాకు బాగా నచ్చింది. బాగుందా?
చాలా బాగుంది.
దీని మీద అంతా కూడా ఫ్లవర్స్ తోటి లైట్ కలర్ డిజైన్ లాగా వచ్చింది. మనకి దీని మీద చిన్న చిన్న గోల్డ్ లైన్ లాగా మన గొలుసు కుట్టుంటారు చూడండి, అట్లా వర్క్ కాదు ఇది, డిజైన్ చీరలోనే అట్లా వచ్చేసింది అనమాట. ఇదేం వర్క్ చేసింది అయితే కాదు. ఇట్లా అంచు వచ్చేసి ఇలా ప్లెయిన్ మెరూన్ కలర్ వచ్చింది చూడండి. ఈ మెరూన్ మీద మనకి కొంచెం మెరూన్ మీద గోల్డ్ అంచు వచ్చినా కూడా మనకి మెరూన్ కలరే దీనికి కనిపిస్తుంది అనమాట. ఇది గోల్డ్ కలర్ లాగా అనిపించట్లా, ఇలా ఉంటే బాగున్నట్టు అనిపిస్తాయి నాకైతే మరి అంచులు.
ఇది లైట్ కలర్ అనే చెప్పాలి, కానీ దీనికి అందం ఎలా వస్తుంది అంటే ఈ డార్క్ కలర్, మనకి డార్క్ కలర్ అంచు ద్వారా మనకి చీర అందంగా ఉన్నట్టు ఉంటది అనమాట. ఇంక ఇవన్నీ కూడా సుభాషిణి దగ్గర తీసుకున్నవి. ఎందుకంటే పళ్ళు వచ్చేసి ఎట్లా ఉంది ఆ రోజు చూసుకున్నా కానీ గుర్తుకోలేదండి, ఏదో బొమ్మల డిజైన్ వచ్చినట్టు ఉంది, భలే ఉంది. ఇంకా మనకి కింద చిన్న అంచే వచ్చింది కాబట్టి పైన కూడా అదే సేమ్ అంచు వచ్చింది. ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్. ఇంకా మనకి చేతికి కింద ఏ అంచు అయితే వచ్చిందో అట్లానే, కాకపోతే అంత ఇట్లా లైన్స్ అవి ఏమి పెద్దగా ఉన్నట్టుగా లేకుండా మనకి ఈ మెరూన్ లో కలిసిపోయేలాగా ఉన్నాయి అన్నమాట లైన్స్. ఇప్పుడు ఇందులోనేమో గోల్డ్ కనిపిస్తుంది మనకి, ఇంకెక్కడేమో గోల్డ్ కనిపించకుండా మనకి మెరూన్ కలర్ లోనే సెల్ఫ్ లాగా వచ్చేసింది అనమాట లైన్స్ అంతా కూడా. ఇంక ఇది కూడా అంతే, మనకి గ్రే కలర్ కోట్ వేసేసి కుట్టించేసుకున్నాం. ఇది బ్లౌజ్ అండి, విడిగా ఎవరో పెట్టినట్టున్నారు, ఏదో బాగున్నట్టుందిలే కొంచెం కలర్ఫుల్ గా ఏ దేని మీదకైనా వేసుకునేలాగా ఉందని చెప్పేసి విడిగా బ్లౌజ్ కుట్టించుకున్నా అనమాట. ఇదేమి చీర మీద కాదు, మనం కొన్ని కొన్ని ప్లెయిన్ గా ఉన్న చీరలు అలాంటి వాటి మీద బ్లూ కలర్ మీదకి వేసుకోవచ్చు, ఎల్లో వేసుకోవచ్చు, రెడ్ మీదకి వేసుకోవచ్చు. ఈ మూడు కలర్స్ లో ఏ కలర్ అయినా కొంచెం ప్లెయిన్, ఇప్పుడు ఈ చీర ఉందనుకోండి దీని మీదకి వేసుకుంటే ఇది బాగానే ఉంటది మనకి. ఇది లైట్ ఇది డార్క్ లాగా ఉంటది కదా, బాగుంటుందని కుట్టించుకున్నా ఇట్లా. ఆఖరి చీర కూడా మీకు మళ్ళీ డార్క్ కలరే చూపిస్తున్నా. ఈ చీర వచ్చేసి ఇది పుట్టినరోజుకని కొనుక్కున్నా అనమాట. ఈ చీర కొంచెం కాస్ట్లీ చీర. అసలు మెరూన్ కలర్ చీర కావాలనుకున్నా, ఈసారి మెరూన్ కలర్ లో తీసుకుందామని. అయితే ఇది ఇటు మెరూన్ కాదు ఇటు రెడ్ కాదనమాట, టమాటా రెడ్ లాగా ఉంది. ఇంకా రెడ్ కి గ్రీన్ బార్డర్ పెద్ద అంచు వచ్చింది అనమాట. చూడండి, మళ్ళీ అంచులో కూడా ఇక్కడ డిజైన్ వచ్చింది. ఇంకా పైన వచ్చేసి ఇట్లా సిల్వర్ కలర్ డిజైన్, మనకి చెట్లు బంచెస్ లాగా వచ్చినట్టు వచ్చాయి. అటు ఇటు చిన్నది ఇట్లా ఇట్లా గీతల్లాగా ఇచ్చేసి అందులో ఒక ముగ్గు ఇలా ఇలా డిజైన్ లాగా వచ్చింది అనమాట ఈ చీరకి. ఇంకా గ్రీన్ పళ్ళు వచ్చేసి గ్రీన్ చూసారు కదా. దీని మీద మరీ గాడిగా ఉన్నట్టు లేకుండా ఉండే సిల్వర్ కలర్ అన్నమాట. ఇందులో మనకి మామిడి పిందెల టైప్ లో వచ్చింది డిజైన్. బహుశా మీకు పుట్టినరోజు వీడియో నెక్స్ట్ వస్తుందేమో, ఆ చీర ఆ అందులో చూద్దరు కానీ చీర కట్టుకుంటే.
ఈ చీర మా వారు కొని ఇచ్చారు, డబ్బులు ఇవ్వలే ఇంకా. డబ్బులు ఇవ్వలేదేంటి మరి చీర కొనుక్కుందంటే?
డబ్బులు ఫోన్పే చేసాం
ఫోన్ చేసావు ఎవరికి, షాప్ వాళ్ళకి?
షాప్ వాళ్ళకి.
ఈ మధ్య ఒకటి పెట్టుకున్నానండి నేను, పుట్టినరోజుకి పెళ్లి రోజుకి మంచి చీరలు కొనుక్కోవాలి. ఇంకా ఆ తర్వాత విడిగా విడిగా కొనుక్కుంటూనే ఉంటా, సంవత్సరానికి రెండు సార్లు అయితే ఖచ్చితంగా ఐదారు చీరలు. ఆ చీరలు మాత్రం మామూలుగా కొంచెం మనం ఎక్కడికన్నా వెళ్తున్నా కట్టుకునేలాగా, చిన్న చిన్న ఫంక్షన్లకైనా సరే కట్టుకునేలాగా ఉండాలని అట్లా తీసుకోవాలనుకున్నాను అనమాట. ఇక నుంచి విడిగా మనం వెళ్ళి ఎప్పుడో ఒకసారి ఏదో సమయం సందర్భం వచ్చినప్పుడు ఒక చీర కాస్ట్లీది కొనుక్కుందాము అనుకొని ఆ టైం వచ్చేసరికి కొనుక్కోలేకపోవటం అలా జరుగుతూ ఉంటాయి. అట్లా కాకుండా మనకి నేను ఒకటే పెట్టుకున్నా, ఇంకా ఒక రెండు సంవత్సరాల నుంచి అనుకుంటా పెట్టుకున్న పుట్టినరోజుకి మా పెళ్లి రోజుకి ఈ రెండు సార్లు మాత్రం కొంచెం మంచి చీరలు కొనుక్కుందాం. ఇంకా విడి టైంలో అనేది మామూలు చీరలు కట్టుకుంటే మనం ఏమన్నా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు ఇలాంటివి కట్టుకుంటే బాగుంటాయి కదా. పెద్దది వచ్చింది కదా కింద, పైన వచ్చేసి ఇలా చిన్న అంచు వచ్చింది. ఇది దీనిది కూడా అంతే, గోల్డ్ కాకుండా కొంచెం కాపర్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో వచ్చినట్టు వచ్చింది. పూర్తిగా కాపర్ కాదు, కాపర్ అంటే అసలు ఇది ఈ కలర్ కాదు, కొంచెం దానిలో లైట్గా వచ్చింది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి దీని బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా గ్రీన్ కలర్ వచ్చింది. ఇంకా వర్కులు అయితే ఫుల్గా కలర్స్ అన్నీ ఉంటానే ఉన్నాయండి, ఏ వర్కుల్లో చాలా ఉన్నాయి. ఇంకా అందుకే ఒకవేళ మనం వేసుకుందాం అనుకున్నా కూడా ఈ చీరకు మ్యాచ్ అయ్యే కలర్లో వర్క్ ఉంది. ఇంకా ఎందుకు ప్రతిసారి నాలుగు వేలు అలా పెట్టేసి తీసుకోవటం అని చెప్పేసి ఈ ఒక్క బ్లౌజ్ కుట్టించుకుంటేనే త్రీ ఫిఫ్టీయో ఏమో అవుతుంది అదే అంటున్నారు. అసలు ఒక ఒక ఐదారు వందల్లో చీర తీసుకుంటే బ్లౌజ్ కాస్ట్ కుట్టించుకున్న కాస్ట్ ఎక్కువైపోతుంది కదా అని అంటుంది అనమాట ఇందాక మా అమ్మ. ఇంక మనం మరి మంచిగా కుట్టే వాళ్ళ దగ్గర కుట్టించుకుంటే తప్పదు, ఇక అంత కాస్ట్ పడితే ఇవ్వాల్సిందే. బ్లౌజ్ ప్లెయిన్ కుట్టించేసుకున్నా అనమాట. అంచు మాత్రం హ్యాండ్స్కి ఇలా చక్కగా పెద్ద అంచు వచ్చింది కాబట్టి ఇంకా ఫుల్గా వచ్చింది దాదాపు కొద్ది గొప్ప. అది కొంచెం హ్యాండ్స్ నేను పొడవు పెట్టించుకుంటాను, హైట్గా ఉంటాను కాబట్టి ఇంక ఈ కొంచెం అయినా లేదు. కానీ మామూలుగా ఇప్పుడు మౌని లాంటి వాళ్ళకైతే ఫుల్గా సరిపోద్ది ఈ అంచు అనేది, ఫుల్గా ఉంటే బాగుంటుంది కదా అంచు. ఇంకా దీనికి ఇలా గోటేసి కుట్టించేసుకున్నాను. చూసారు కదా. ఇంక ఈరోజు చీరలు అయితే ఇవే. ఎన్ని చీరలు మొత్తం ఆరు చీరలు, మొత్తం ఆరు చీరలు మీకు నేను చూపించాను. ఇందులో నేను కొనుక్కున్నది ఐదు చీరలు. ఒక చీర ఏమో మా పిన్ని మా తమ్ముడు వాళ్ళు ఇచ్చారని చెప్పా కదా, ఆ చీర అనమాట. ఇదేమో పుట్టినరోజు కోసం కొనుక్కున్నాను. లండన్ వెళ్ళి చీరలన్నీ పాడు చేసుకొని వచ్చాను కాబట్టి వాటి కోసం అవి కొనుక్కున్నాను.
ఏదో ఒక నెపం కావాలండి ఆడవాళ్ళకి చీరలు కట్టుకోవాలంటే మాత్రం ఏదో ఒక రకంగా మనకు అవకాశం కల్పించుకుంటాం కదా. ఆ చీర బాగుందని కొనుక్కున్నామనో లేకపోతే పండగని కొనుక్కున్నామనో అలా అనుకుంటాం కదా. మీరు కూడా అంతేనా చెప్పండి. సరే సరే మరి ఇంకా ఎలా అనిపించాయి చీరలు, మీకు ఏ కలర్ బాగా నచ్చింది ఏ అన్నది కూడా తప్పకుండా మీరు కూడా కమెంట్ చేయండి. ఇంకా చీరల రేట్లు వచ్చేసి చెప్పాను కదా, ఇదైతే కొంచెం ఎక్కువ రేటే, ఎనిమిది వేలు దాకా పడినట్టుంది చీర, కొంచెం డిస్కౌంట్లో వచ్చింది నాకు.
ఒక్కసారి చీరలన్నీ కూడా దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను. మనం ఎంత పట్టుకొని చూపించినా ఇలా దగ్గరగా చూస్తేనే మనకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుందని చూపిస్తాను. ఎవరి చీరలన్నా వీడియోలో నేను చూసినప్పుడు కూడా ఇలా దగ్గరగా చూపిస్తే బాగుండు అనుకుంటాను, అందుకే నేను ఇలా చూపిస్తాను. మరి నాలాగే మీలో ఎంతమంది కనిపిస్తుంది అన్నది కూడా కమెంట్ చేయండి. మరి మీరు చీరలు చూడటం అయిపోయింది కదా, ఏ చీర బాగా నచ్చింది అన్నది మర్చిపోకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.